Hi hello everyone, welcome back to my channel. నేనండి మీ Madhavi from TARA Trending collection. ఈరోజు అయితే నేను సింపుల్గా జ్యువెలరీని ఎలా మేకింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అండ్ దీనికి కట్టు తీగ, టూల్స్ అవేమీ అవసరం లేదు. సింపుల్గా నా శారీకి మ్యాచింగ్ అయ్యే బీడ్స్ని తీసుకున్నాను, గ్రీన్ కలర్వి అండ్ క్రిస్టల్ బీడ్స్ ఎల్లో కలర్వి తీసుకున్నాను. అండ్ మీ శారీకి మ్యాచింగ్ అయ్యి మీరు తీసుకోవచ్చు. అండ్ చెంపస్వరాలు కుట్టుకునే టూ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ అండ్ జ్యువెలరీని రెడీ చేసుకోవడానికి లైలాన్ థ్రెడ్ అనేది కంపల్సరీగా కావాలి. అండ్ ఒక టూ జంపింగ్ రింగ్స్ తీసుకోవాలి. అండ్ లాస్ట్గా మనం యాడ్ చేసుకోవడానికి థ్రెడ్ లేదంటే చైన్ ఏదో ఒకటి తీసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మనం త్రీ లేయర్ పిన్ తీసుకున్నాం కదా, ఆ పిన్లోకి లైలాన్ థ్రెడ్ని రెండు పోగులుగా తీసుకొని అందులోకి మనం ఫస్ట్ రింగ్లోకి దూర్చుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం రెండు పొరలుగా తీసుకొని ఇలా ఫస్ట్ రింగ్లోకి మనం తీసుకొని కింద ఉన్న దారాన్ని పైన హోల్ లాగా ఫామ్ అయింది కదా, అందులో నుంచి బయటికి డ్రాగ్ చేస్తే మనకు ఈజీగా నాట్ అనేది పడిపోతుందండి. సో అసలు ఊడిపోదు కూడా, సింపుల్గా నాట్ వేసుకోవచ్చు. అండ్ ఒక సైడ్ not వేసుకున్నాం కదా, ఇంకో సైడ్ ఆ రెండు పోగుల్ని ఇలా ఫెవిక్విక్తో కొంచెం అతికించుకొని మనం బీడ్స్ అన్నీ ఎక్కించుకోవాలన్నమాట. మనకు ఎంత సైజ్ కావాలో అంత సైజులో మనం అజ్యూమ్ చేసుకొని గ్రీన్ హ్యాంగింగ్ బీడ్స్ తీసుకున్నాను నేనైతే. సో మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, ఆ కలర్ బీడ్స్ని తీసుకోవచ్చు. ఆ బీడ్స్ని నేను తీసుకొని ఇలా మొత్తం ఎక్కించుకున్నాను. అండ్ ఇంకా అనదర్ తీసుకొని మనం స్టార్టింగ్లో ఎలా నాట్ వేసుకున్నామో అలాగే నాట్ వేసుకోవాలి. రింగ్ ఫామ్ చేసుకొని అలాగే ఎండింగ్లో కూడా అలాగే నాట్ చేసుకోవాలి.
నెక్స్ట్ రింగ్ని కూడా మనం ఎలా నాట్ చేసుకున్నామో స్టార్టింగ్లో నాట్ చూపించాను కదా, లైలాన్ థ్రెడ్ని టూ టూ రెండు పొరలుగా తీసుకొని అలాగే సెకండ్ లేయర్ని కూడా సేమ్ అదే ప్రొసీజర్లో నాట్ వేసుకోవాలి. రింగ్లా ఫామ్ చేసుకుని అందులో నుంచి పోగుల్ని తీసుకుని బయటకు అనుకుంటే ఈజీగా నాట్ పడిపోతుంది. సో నాకైతే ఎల్లో కలర్ మ్యాచింగ్ శారీ కాబట్టి నేను ఎల్లో క్రిస్టల్ బీడ్స్ని తీసుకున్నాను. సో ఫస్ట్ లేయర్ కంటే సెకండ్ లేయర్ అనేది కొంచెం తక్కువ బీడ్స్ని మనం యాడ్ చేసుకోవాలి. మనం యూ షేప్లో పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా అర్థమవుతుంది మనకి ఎంత సైజ్ కావాలి, ఫస్ట్ దానికంటే సెకండ్ది ఎంత తక్కువ పెట్టుకోవాలి అనేది మనకు అర్థమవుతుందనమాట. సో మనం స్టార్టింగ్లో ఎలా నాట్ వేసామో అలాగే ఎండింగ్లో కూడా నాట్ వేసుకోవాలన్నమాట. అండ్ థర్డ్ లేయర్ని అయితే నేను మళ్ళీ గ్రీన్ బీడ్స్ని తీసుకొని మళ్ళీ సేమ్ ప్రొసీజర్లో బీడ్స్ని ఎక్కించుకున్నాను. ఫస్ట్ లేయర్ అంటే కొంచెం ఎక్కువ బీడ్స్ ఉంటాయి, సెకండ్ లేయర్ అయితే ఇంకొంచెం తక్కువ ఉంటాయి, అండ్ థర్డ్ లేయర్లో ఇంకొంచెం తక్కువగా ఇలా స్టెప్స్ వైజ్గా తీసుకుంటే మనకి యూ షేప్లో కర్వ్ షేప్ లాగా వచ్చేస్తుంది. అండ్ పెండెంట్స్ కూడా నేను ఏవి తీసుకోలేదు, నేనే తయారు చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అనేది కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను. మనం ఓహెచ్పి షీట్ తీసుకొని దానికి డ్రాప్ కుందన్ అంటాం కదా, వాటర్ డ్రాప్ కుందన్, అది తీసుకొని సెవెన్ హండ్రెడ్ బీ గ్లూతో నేను
సెవెన్ హండ్రెడ్ బీ గ్లూతో ఓహెచ్పి షీట్కి డ్రాప్ కుందని స్టిక్ చేశాను. అండ్ దా దాని చుట్టూగా నేను ఒక స్టోన్ లేస్ని తీసుకొని కుందని చుట్టూగా స్టిక్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. చాలా ఈజీగా ఎలాంటి టూల్స్ ఏవి లేకుండా జ్యువెలరీ మేకింగ్ సింపుల్గా అండ్ గ్రాండ్ లుక్ వచ్చేలాగా ఎలా మేక్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను వీడియోస్లో అన్నింటిలోనూ. మీరు కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్ని కూడా చెక్ చేసుకోవచ్చు అండ్ షార్ట్స్లో కూడా చెక్ చేసుకోవచ్చు. నేను మంచి మంచి వీడియోస్ని మీకు ప్రొవైడ్ చేశాను. అండ్ డెఫినెట్గా అయితే లైక్ చేయండి. సో ఇలా స్టోన్ లేస్ని అయితే అతికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బాల్ లేస్ ఉంటుంది కదండి, దాన్ని ఒక రౌండ్ ఫామ్ చేసుకోవాలి. అండ్ జర్దారి ఉంటుంది కదా, మనం మగ్గం వర్క్ కూడా యూజ్ చేస్తాం. నేను వీడియోలో చూపిస్తున్నాను కూడా, గోల్డ్ కలర్ది జర్దారి అలా ఉంటుందన్నమాట. సో కుందన్కి నేను ఒక ఒక రౌండ్ స్టోన్ లేస్ని అండ్ ఇంకోటి వచ్చేసి బాల్ లేస్ని అండ్ జర్దారిని కూడా ఒక రౌండ్ అనేది చుట్టుకున్నాను అనమాట. దానికైతే జస్ట్ ఒక కుందనికి చుట్టూగా ఒక లే ఒక స్టోన్ లేస్ని ఒకటే అతికించాను. అలా నేను టూ తీసుకున్నాను, అవి టూ ఇవి టూ, అంటే పెద్దవి టూ చిన్నవి టూ తీసుకున్నాను. సో అలా మనం మేక్ చేసుకున్న పెండెంట్స్ని మనం చేసుకున్న ఈ జ్యువెలరీకి ఎలా స్టిక్ చేయాలనేది నేను వీడియోలో చూపిస్తున్నాను. సో రెండు పొరల దారానికి ఇలా స్టిక్ చేసి వెనక్కి బ్యాక్ సైడ్ మనము వ్యాక్స్ షీట్ని అతికించుకున్నట్లయితే ఇంకా అస్సలు ఊడిపోనే ఊడిపోదండి, చాలా గట్టిగా స్ట్రాంగ్గా స్టిక్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే నేను ఇంకా పైన పైన కూడా మనకు లైలాన్ థ్రెడ్ కనిపించకుండా కొంచెం లెంతీగా పొడవుగా కావడానికి నేను గోల్డ్ బీడ్స్ ఉంటే నా దగ్గర అవి యాడ్ చేసుకున్నాను. అండ్ ఫైనల్గా జంపింగ్ హుక్ని అయితే నేను టై చేస్తూ అదే నాట్ వేసుకుంటున్నాను. అండ్ నాకు కావాల్సిన చైన్ are మీ దగ్గర ఉన్న హుక్ అలా స్టిచ్ చేసుకోవడమే. చూడండి చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఫైనల్ లుక్ చూసాక నాకు అనిపించింది అసలు ఇది నేనేనా తయారు చేసింది అన్నంతగా అసలు చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా చూస్తున్నారు కదా వీడియోలో, ఇంత సింపుల్గా అసలు మనకి దగ్గర ఏ టూల్స్ ఏం అవసరం లేదండి. జస్ట్ బీడ్స్ రెగ్యులర్గా మనం చేస్తుంటాం కదా, జ్యువెలరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ జ్యువెలరీ అనేది నేను వేసుకున్న తర్వాత ఎలా ఉండేది అనేది కూడా నేను చూపిస్తున్నాను ఇమేజ్లో. చూడండి చాలా గ్రాండ్ లుక్ ఉంది. నేను పట్టు శారీ మీద వేసుకున్నాను ఇది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయబ చేయండి. And thank you for watching everyone.